నమస్తే అండి, welcome back to our channel another one more vlog. ఈ వ్లాగ్లో మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పెళ్ళైన ఫస్ట్ ఇయర్ నుంచి అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకునేదాన్ని. ఈసారి ఫోర్త్ టైం అనమాట వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. కానీ నాకు ఈసారి చాలా అంటే చాలా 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 స్పెషల్. ఎందుకు ఇంత స్పెషల్లో కూడా చెప్తాను నేను. ఫస్ట్ టైం వ్రతం చేసుకున్నప్పుడు, అలాగే సెకండ్ టైం, ఇంకా థర్డ్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే సింగిల్గా చేసుకునేదన్నమాట. అంటే ఇంకా మా బావకు డ్యూటీ ఉండడం వల్ల, ఇంకా లీవ్స్ ఇవ్వడం పోవడం వల్ల ఇంకా తను డ్యూటీకి వెళ్ళేది, ఇంకా నేను ఒక్కదాన్నే పూజ చేసుకునేదాన్ని. ఇంకా తను వచ్చిన తర్వాత ఇంకా తన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకునేదన్నమాట. ఈసారి మాత్రం ఫోర్త్ టైం సతీసమేతంగా కూర్చొని శ్రీ వరమహాలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అందులోనూ ఇంకా ఈసారి అమ్మవారిది విగ్రహం తెచ్చుకొని అభిషేకం చేయించుకోవాలని అనుకున్న నా కోరిక కూడా నెరవేరిందనమాట. అందుకే చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పిన. ఈసారి ఏంటో అన్నీ నేను అనుకున్నట్లు ఆ అమ్మవారి కృప వల్ల అన్నీ నేను అనుకున్నట్లే జరిగినాయి అన్నమాట. అమ్మవారి విగ్రహం తెచ్చుకోవాలి అనుకున్నా, నాకైతే కుదరలేదు. కానీ ముందు రోజు మా మమ్మీ అయితే నాకైతే తీసుకొని నాకైతే అమ్మవారు నడిచి ఇంటికి వచ్చినంత హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే తామర పూల కోసం నేనైతే ఎక్కడెక్కడో తిరిగినా అస్సలు దొరకలేదన్నమాట. చాలా రోజుల నుంచి ట్రై చేసిన. పూజ చేసుకుందాం అనే సమయానికి నాకైతే ఒకటి కాదు రెండు తామర పూలు అయితే నాకైతే నా దగ్గరికి వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారి కొత్త విగ్రహాన్ని తామర పుష్పంలో పెట్టి అభిషేకం చేయించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఈసారి ఇద్దరం కూర్చొని పూజ చేసుకున్నాం కదా. ఈసారి ఎలా చేసుకుంటానో అన్న అయోమయంలో ఉన్న నాకు అమ్మవారే కదిలి వచ్చి తన పూజను నా చేత చేయించుకున్నంత హ్యాపీగా అనిపించింది అనమాట. ఈసారి కూడా డ్యూటీ ఉండే అనమాట. కాస్త ఎర్లీగా లేచి వారికి సరిపడా అంటే ఎప్పుడైనా సరే 9 రకాల నైవేద్యాలు అయితే చేసుకునేది అనమాట. సేమ్ యాస్టీస్ ఈసారి కూడా అలాగే 9 రకాల నైవేద్యాలు, ఇంకా కుదరలేదనమాట. 8 రకాల నైవేద్యాలు, అలాగే అన్ని రకాల పండ్లు కలిపి 9, మొత్తం 9 రకాల నైవేద్యాలకైతే అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే అక్కడికి కొంచెం డెకరేషన్ కూడా అన్నీ చేసుకొని 10 కల్లా ఎగ్జాక్ట్ 9:40 10 కల్లా అయితే పూజలో కూర్చున్నాం. ఇంకా 11 కల్లా అయిపోయింది. ఇంకా మొత్తం అయిపోయాక తోర పూజ కూడా అయిపోయాక తోరం కట్టేసుకొని ఇంకా మా ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాతనే ఇంకా ఆయన వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా ఒక కథ ఒక్కటే మిగిలింది. ఇంకా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ కథ ఒక్కటి నేనైతే ఫినిష్ చేసుకున్నా. చాలా హ్యాపీగా అనిపించింది. నేను యాక్చువల్గా ఈ వీడియోస్ అన్నిటికీ నార్మల్గా నా వాయిస్ని అలాగే ఉంచేద్దాం అనుకున్నా, బట్ మైక్ మన దగ్గర లేదు కదా, నా వాయిస్ అనేది చాలా స్లోగా వినిపిస్తుంది, వినడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మళ్ళీ స్పెషల్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను స్టార్టింగ్ నుంచి పూజ విధానం ఎలా చేసుకున్నాను అనేది నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏ శుభకార్యం చేసినా, ఏ పూజలు చేసినా ఫస్ట్ అయితే ఆ వినాయకుడిని పూజించంది ఏ పని అయితే మనం స్టార్ట్ చేయం కదా. సేమ్ ఇది కూడా అలాగే అన్నమాట. వరలక్ష్మి వ్రతం చేసే ముందు ఫస్ట్ అయితే వినాయకుని పూజ చేసుకోవాలి. వినాయకుడిని ప్రార్థించడం కోసం మీకేమైనా శ్లోకాలు తెలిస్తే ఆ శ్లోకాలు అయితే చదువుకోవచ్చు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఫస్ట్ అయితే మనం గణపతిని ధ్యానించిన తర్వాత ఆచమనం చేయాలి. ఆచమనం అంటే ఏంటని చెప్పేసి చాలామందికి డౌట్ వస్తుంది. ఆచమనం అంటే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పేసి ఆచమనం చేసిన తర్వాత సంకల్పం అయితే చేసుకోవాలి. సంకల్పం అంటే మన కుటుంబం బాగుండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటారు కదా. ఇంకా పేరు, గోత్రనామాలు అవన్నీ చెప్పుకొని సంకల్పం అయితే చేసుకుంటారు కదా. సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరర్థం సంతాన సౌభాగ్య ఫలప్రాప్త్యర్థ శ్రీ వరలక్ష్మి దేవత అని చెప్పేసి సంకల్పం అయితే చేసుకుంటాం కదా. మీకు ఏమంత ఐడియా లేకుంటే ఫోన్లో అయినా సరే, ఈ మధ్య బుక్స్ కూడా అవైలబుల్గా చాలా ఉంటున్నాయి, బుక్స్ అయితే తెప్పించుకోవచ్చు. నేనైతే ఒక చిన్న బుక్ అయితే తెప్పించుకున్నాను, చాలా బాగా యూజ్ అయింది నాకైతే అని చెప్పేసి అవన్నీ సంకల్పం అయితే చేసుకున్న తర్వాత పంచపాత్ర గ్లాసు లేదంటే ఇంకా మన దగ్గర రాగి గ్లాసు ఉన్నా సరే, ఇంకా వెండి, ఇత్తడి ఇవేమున్నా సరే మనమైతే వాటిని తీసుకొని గ్లాస్కి గంధం కుంకుమ బొట్లు పెట్టి నీటిలో గంధం పుష్పం అక్షింతలు వేసి కుడి చేతిని కలశం పైన వేసి మూసి శ్లోకాలు అయితే చదువుకోవాలి. శ్లోకాలు పఠించిన తర్వాత దేవుని పైన పూజ, మనం పూజకు అన్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ వస్తువుల పైన అవన్నిటి మీద అంతటా ఆ వాటర్ని అయితే చల్లేసుకోవాలి. నెక్స్ట్ అయితే పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. వరలక్ష్మి పూజ ప్రారంభం అయితే చేసేస్తున్నా. ఫస్ట్ అయితే ధ్యానం చేసుకోవాలి. ధ్యానం అంటే శ్లోకాలు ఉంటాయి కదా, నాకు తెలిసిన శ్లోకం అయితే మీతో షేర్ చేస్తున్నా. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. ధ్యానం అనేది ఇంకా కొన్ని శ్లోకాలు అయితే ఉంటాయి, మీకు రాకుంటే ఫోన్లో కూడా మనమైతే పెట్టుకోవచ్చు. ఇంకా ధ్యానం చేసుకున్న తర్వాత ఆవాహనం, సింహాసనం, ఆర్యం, పాద్యం అని చెప్పేసి ఉంటాయన్నమాట. వాటిని కూడా కొన్ని శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు కూడా మీ దగ్గర బుక్ అవైలబుల్గా ఉంటే బుక్లో చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో కూడా మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఆచమనీయం అని ఉంటుంది, ఆచమనీయం కూడా మనమైతే చేసుకోవాలి. నెక్స్ట్ అయితే పంచామృత స్నానం అయితే చేయించాలి అమ్మవారికి. పంచామృతం అని అంటే మనమైతే పంచామృతాలు ఉంటాయి కదా, పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, పండ్లు, ఇంకా అలాగే చెరుకు రసంతో అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేయాలి. అమ్మవారి విగ్రహం ఉంటే మన దగ్గర ఆ విగ్రహానికి పంచామృతంతో అయితే అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. చాలామంది అయితే అమ్మవారి రూపు కాసునైతే తెచ్చుకుంటారుగా, బంగారుది రూపు అమ్మవారి కాసు. అమ్మవారి కాసు కూడా మనమైతే పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఈసారి అయితే నేను తెప్పించుకున్నాను చెప్పినా కదా అమ్మవారి విగ్రహం. ఇంకా అమ్మవారి విగ్రహానికి నేనైతే అభిషేకం అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా వస్త్రం అయితే సమర్పించాలి అమ్మవారికి, తాంబూలం సమర్పించాలి, ఆభరణాలు ఏమైనా ఉంటే అవి కూడా మనమైతే సమర్పించాలి. ఇంకా అమ్మవారికి గంధం, అక్షంతలు, పుష్పం ఇవన్నీ అయితే సమర్పించాలి. వీటికి ప్రతి ఒక్కదానికి శ్లోకాలు అయితే ఉంటాయి. నేనైతే లాస్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆదంగ పూజ అని చెప్పేసి ఉంటుంది. ఓం చంచలాయ నమః పాదం పూజయామి, ఓం చాపలాయ నమః జానుని పూజనామి, ఓం పీతాంబరాయ నమః ఊరుం పూజయామి అని చెప్పేసి కొన్ని అయితే ఉంటాయి. అవన్నీ కూడా పఠించిన తర్వాత శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళిని అయితే చదువుకోవాలి కంపల్సరీ. అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు అయితే మన దగ్గర పుష్పాలు ఉంటే ఒక్కొక్క పుష్పంని సమర్పించుకుంటూ అమ్మవారి శతనామావళిని అయితే చదువుకోవాలి. రెక్కలను వేసుకుంటూ చదువుతారు చాలామంది, అలా అయితే రెక్కలను అయితే వేయొద్దు. మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతో ఒక్కొక్క పుష్పంని సమర్పించుకోవాలి. మన దగ్గర ఎక్కువ పుష్పాలు లేకుంటే అక్షింతలతో కూడా మనమైతే శతనామావళిని అయితే చదువుకోవచ్చు. ఓం ప్రకృతియే నమః, ఓం వికృతియే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత ప్రదాయే నమః, ఓం శతయే నమః, ఓం విభూతియే నమః అని చెప్పేసి ఇలా శతనామావళి ఉంటాయన్నమాట. ఒక్కొక్కటి చదువుకుంటూ అక్కడైతే పుష్పం లేదా అక్షంతలు సమర్పించుకుంటూ అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళిని అయితే చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ధూపం వేయాలి. ధూపం వేసేటప్పుడు కూడా శ్లోకాలు ఉంటాయి. మనకు రాకుంటే ఫోన్ అయితే అవైలబుల్గా ఉంటాయి కదా, ఫోన్లో అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా దీపం కూడా పెట్టేసిన తర్వాత శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధం ఆచమనీయం సమర్పయామి అని చదివేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసేయాలి. నెక్స్ట్ అయితే పానీయం, తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం అయితే చేసుకోవాలి. ప్రదక్షిణం చేసుకునేటప్పుడు కూడా కొన్ని శ్లోకాలు అయితే ఉంటాయి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మి దేవతా నమం మంత్రం పుష్ప సమర్పయామి అని చెప్పేసి అమ్మవారికి అయితే ప్రదక్షిణం అన్నీ చేసుకున్న తర్వాత నమస్కారం చేసుకోవాలి. నమస్తే లోకజనని నమస్తే విష్ణువల్లవే పాహిమాం భక్తవరదే లక్ష్మీ వరలక్ష్మి నమో నమః అని శ్రీ వరలక్ష్మి దేవత నమస్కారం సమర్పయామి అని చెప్పేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ తోరం పూజ చేసుకోవాలి. తోరణము అమ్మవారి వద్ద ఉంచి అక్షంతలతో మనమైతే ఏమైనా శ్లోకాలు తెలిసి ఉంటే అవైతే చదువుకోవాలి. పూజ చేసేటప్పుడు 9 పోగులతో ఒక దారాన్ని అయితే సిద్ధం చేసుకున్న తర్వాత మధ్యలో ఒకటి ముడి వేసిన తర్వాత అటు నాలుగు ఇటు నాలుగు ముడులు అయితే తోరణం అయితే వేసుకొని రెడీ అయితే చేసుకోవాలి. ఈ మధ్య పుష్పాలను కూడా కట్టుకుని తోరణాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. కానీ పువ్వు ఊడిపోకుండా ఉండేటట్లు ఆ తోరణంలోకి అయితే మనమైతే పుష్పాలను ఏర్పరచుకోవాలి. నార్మల్గా ముడులు వేసుకుంటే సరిపోతుంది.
అయిపోయిన తర్వాత తోరం మన భర్త దగ్గరగా ఉంటే మన భర్తతోనైతే కట్టించుకోవచ్చు, లేదంటే వదిన మర్దలతోనైనా సరే అత్తమ్మతోనైనా సరే మనమైతే తోరంనైతే కట్టించుకోవచ్చు. ఇక తోరం పూజ అయిపోగానే ఇంకా వరలక్ష్మి వ్రత కథ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అప్పటికే మా బావకు టైం అయిపోయింది, ఇంక అందుకే తనైతే వెళ్ళిపోయాడు. నైవేద్యం అవన్నీ సమర్పించిన తర్వాత తోర పూజ అయిపోగానే ఇంక అప్పటికే కాల్స్ వస్తూనే ఉన్నాయి ఇంకా డ్యూటీకి రమ్మని చెప్పేసి. ఇంక అందుకే బిజీ బిజీగా తోర పూజ అయిపోగానే ఇంకా అమ్మవారికి నైవేద్యం ధూపదీపం అన్నీ సమర్పించిన తర్వాత ఇంకా తోరం కూడా ఆయన ఉన్నప్పుడు ఆయనతోనే తోరం కట్టించుకున్న తర్వాత ఆయన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇంకా నిమ్మలంగా వ్రత కథ అయితే ప్రారంభించిన. వారికి నైవేద్యంగా ఏమేం చేశానో చెప్పలేదు కదా. నేనైతే పులిహోర, ఇంకా దద్దోజనం, పరమాన్నం, చక్కెర పొంగలి అంటారు కదా అది, పూర్ణం బూరెలు, వడలు, ఇంకా శనగలు అనమాట. రవ్వ కేసరి ఉంటుంది కదా ఇది అనమాట. మొత్తం 8 రకాల నైవేద్యాలు, ఇంకా పండ్లతోని కలిపి మొత్తం 9 రకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. సేమియా స్వీట్ చేద్దాం అనుకున్నా, ఇంకా అప్పటికే నాకైతే టైం సరిపోలేదన్నమాట. అందుకే 8 ఇంకా ఫ్రూట్స్తో కలిపి 9 రకాల నైవేద్యాలు సరిపోతున్నాయి కదా అని చెప్పేసి 9 రకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం ఉండేపటికే ఈసారి అయితే ఇద్దరం కూర్చొని సతీ సమేతంగా పూజ చేసుకున్నామని చెప్పేసి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మరి వ్రత కథ.
స్త్రీలు సకల సౌభాగ్యములు సిరి సంపదలు ఇచ్చే వ్రతం ఒకటి ఆ సాక్షాత్ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పాడు. ఆ వ్రతం గురించి మీకు చెప్తాను, ఒకసారి వినండి అని ఆ పరమేశ్వరుడు చెప్పసాగాడు.
శ్రావణ మాసంలో పోతాను.
కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించుకొని ఇలా అడిగెను, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేసే సర్వ సౌభాగ్యాలను పుత్రపాత్రను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవేయండి స్వామి అని ఆ పరమేశ్వరుని చెప్పగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్రపాత్రలను సంపదలను ఇచ్చే ఒక వ్రతం ఒకటి ఉన్నది.
మనిషి ఉన్నారా నువ్వు? నా నోటి నుంచి ఎందుకు అట్లా మాటలు అనిపిస్తావు? ఫ్యాన్ వస్తుంది చింటూ. ఆడ ఆడ దీపం పెట్టిండావో, వెనకాల దీపం పెట్టింది. జర వెనక వరకు ఫ్యాన్ వస్తుంది. బన్నీ బంద్ చేయి బన్నీ. ఆ డోర్ the, door ఎందుకు వేస్తున్నావు?
దాని పేరే వరలక్ష్మి వ్రతము.
వీడియో ఆఫ్ చేయి ఒకసారి.
ఆ వరలక్ష్మి వ్రతము శ్రావణ మాసంలో ఎందుకు చేశారా, ఆ వివరములన్నీ నాతోని చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత కథ విశేషాలు చెప్తా విను అని అప్పుడైతే ఆ శివుడు పరమేశ్వరితో ఇలా చెప్పసాగాడనమాట.
ఏంటిది?
పూర్వము మగధ దేశమున కుండనికం అనే ఓ పట్టణము నిండా బంగారు ప్రాకారము, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి.
పైన సెల్ఫ్లా,
అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉండేదన్నమాట.
పైన సెల్ఫ్లా ఫోను
అప్పుడు ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామున లేచి స్నానం చేసి పతిదేవునితో పూలతో కొలిచేది.
ఈ పైన సెల్ఫ్.
ఆ తర్వాత అత్తమామలకు తనకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఎంతో నోర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాళిలాగా కాకుండా ఇంత అనువుగా ఉన్న తనను చూసి ఆ మహాపవిత్రను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది.
నాకు ఈయన ఏమవుతాడు? మామ అవుతాడా?
ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలోకి ప్రత్యక్షమయ్యి మహాలక్ష్మి ఇలా చెప్పిందంట, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని.
అన్న అవుతాడా? మామ అవుతాడా? పక్క.
నీ నడవడికను చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములన్నీ ఇస్తాను అని అలా ప్రత్యక్షమై అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మి దేవిని ప్రదక్షిణం నమస్కారం చేసి ఇలా శ్లోకాలైతే చదువుకుందంట. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిగజద్వందే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధాల స్తోత్రాలైతే చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగి జనులు ధన్యులవుతారు, విద్యావంతులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మంలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకు వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతికి వరలక్ష్మీదేవి కనిపించలేదు. అప్పుడు ఆమె అనుకుంది తాను కలకన్నాను అని. వెంటనే భర్తని అత్తామామల్ని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఆ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా వరలక్ష్మి వ్రతం చెయ్యి అని అప్పుడు వాళ్ళ అత్తమామ భర్త చారుమతితో చెప్పారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా చెప్పింది. వాళ్ళు చారుమతితో ఎంతో ఉత్కంఠంతో శ్రావణమాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు. ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ పూజకు పరిక్రమించారు. ప్రాతకాలమే అంటే పొద్దున్నే లేచి తలస్నానం చేసి పట్టు బట్టలు కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకులతో అలంకరించి కలశం ఏర్పరచుకొని అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలైన స్త్రీలతో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే దేవి ప్రియే దేవి సుప్రీత అని శ్లోకాన్ని ధ్యానవాహన షోడశోపార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరాన్ని కుడి చేత్తో కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టుకున్నారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములన్నీ కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలందరూ వరలక్ష్మి కృపకటాక్షాలు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలు మొదలైన ఆభరణములన్నీ కనిపించాయి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పవలసింది ఏముంది?
మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణాకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయమయ్యాయి. వాళ్ళకి రథ గజ తురగ వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుపోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతిని కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించుకున్న బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించిన 12 కుడుములు వాయనంగా ఇచ్చారు. దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడిని వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మి అంటే మాటల చారుమతి ఎంత అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతి ప్రత్యక్షం అయ్యి విధానం తన మాటకే తను దాచుకోకుండా ఇంకొకరికి చెప్పి, అందరితో చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఎంత పుణ్యవంతురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం మనమెంత భాగ్యవంతులమో అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపాత్రాభివృద్ధులను కలిగి ధన కనక వస్తు వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యాలు, పుత్రపాత్రలను కలిగి శుభంగా ఉంటారని అప్పుడు ఆ పరమేశ్వరుడు కాత్యాయనితో ఇలా చెప్పారంట. ఈ కథను విన్న వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించునుగాక అని పరమేశ్వరుడు పలికాడు.
లక్ష్మి వ్రత కథ ఏంటి అంటే, మనం ఎప్పుడైనా సరే ఎదుటి వారి మంచి కలగాలని కోరుకుంటే ఆ అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మనం కోరుకోకుండానే మన కోరికలను అమ్మవారే తీరుస్తుందన్నమాట. అమ్మవారే ప్రసన్నురాలై మన కోరికలన్నింటినీ తీరుస్తుంది. ఎప్పుడైనా సరే ఎదుటివారికి కూడా మంచి కలగాలని మనం కోరుకోవాలి అన్నమాట. మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతం. ఇంకా అమ్మవారికి వాయనాలు ఎలా ఇచ్చుకున్నాను, అలాగే వచ్చిన ముత్తైదులకు వాయనాలు ఎలా ఇచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది కదా, ఇంకా మధ్యలో నా ఓన్ వాయిస్ని చేశాను కదా, ఇంకా మైక్ కూడా లేదు కదా, చాలా లైట్గా అనిపించినట్టుంది వాయిస్. తెలుగు తాంబూలం ఎలా ఇచ్చాను అనేది నెక్స్ట్ పార్ట్ 2లో అయితే నేనైతే అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంతకీ మీరు ఎలా వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నారు, అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు ప్రిపేర్ చేశారో నాకైతే కామెంట్లో అయితే షేర్ చేయండి. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.